అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఒక మంచి స్టాక్ అయితే తీసుకొచ్చాను. మంచి స్టాక్ అనేది కాదు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే తీసుకొచ్చాను. సో ఇందులో వచ్చేసి నేను మొన్న పర్పుల్ కలర్ యూజ్ చేశాను కదా, అందులో అయితే కొంచెం డిఫరెంట్ డిజైన్ తోటి మొన్న తీసుకొచ్చాను కదా పర్పుల్లోని. సో దాంట్లో అయితే ఫ్లవర్ డిజైన్ వచ్చింది. దీంట్లో వచ్చేసి ఇదిగో ఈ మంచి లెహరియా డిజైన్ అయితే వచ్చింది. సేమ్ సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి. సో ఎన్ని పీసెస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి దేనికి దానికి. బ్లాక్ బ్లౌజ్ వర్క్ చాలా బాగా వచ్చింది, మిర్రర్ తోటి బ్లౌజ్ వర్క్ అయితే వచ్చింది. ఇందులో colours and single uniform pattern అయితే సో చూసారు కదా, ఇలా అయితే వచ్చింది. ఇంకొకటి వచ్చేసి విస్కో శారీస్ తీసుకురా అక్క అన్నారు కదా, చాలా వరకు విస్కో శారీస్తో పాటు మగ్గం వర్క్ బ్లౌజ్ ఇచ్చిన ప్యాటర్న్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు రాఖీకి ఫెస్టివల్ the special collection అని చెప్పొచ్చు ఈ కలెక్షన్ అయితే రాఖీకి అయితే. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇదిగో ఈ ప్యాటర్న్లో లేస్ బార్డర్ వచ్చిన శారీస్ అయితే తీసుకొచ్చానండి. లేస్ బార్డర్ అయితే వచ్చేసాయి. ఇది నేను బోనాల పండుగకి కట్టుకున్నాను కదా, సేమ్ శారీస్ బట్ లేస్ వస్తుంది, సింగిల్ యూనిఫామ్. ఇదైతే ఎన్ని పీసెస్ కావాలి అన్నా మీకైతే ఈజీగా తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి లేస్ ప్యాటర్న్లో కలర్ కాంబినేషన్స్ కోసం అయితే ఇలా తీసుకొచ్చాను. ఇదైతే డోలో ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది లేస్ బార్డర్ తోటి. మొన్న పట్టిన లేస్ బార్డర్ అయిపోయింది కాబట్టి మళ్ళీ అయితే ఇందులో స్టాక్ అనేది మళ్ళీ తెప్పించాను. ఇంకొక కొత్త స్టాక్ అయితే తీసుకొచ్చాను చూడండి. ఈ కలర్ కాంబినేషన్లో ఎల్లో అండ్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో లేస్ ప్యాటర్న్ వచ్చిన శారీస్ అయితే చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవి అయితే ఫుల్లీ ఫుల్లీ స్టాక్ అయితే తీసుకొచ్చాను. ఇవన్నీ అవే శారీస్. అయ్యో ఓపెన్ అయిపోయింది.
నేను తీయనాక.
ఏమవుతుందిలే, ఏం కష్టపడతావు, మళ్ళీ అంత తమ్ముడికే పని చెప్తున్నారంట. ఇంకొక
రాఖీకి నేను ఇస్తలేక ఇది నీకు స్పెషల్ గిఫ్ట్ అన్న చూసిన, స్పెషల్గా ఉంది రాఖీకి, బాగుంది.
నాకా ఓకే. ఇంకొకటి వచ్చేసి యూనిఫామ్ ప్యాటర్న్లో రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఇంకా శ్రావణంలో చాలా వరకు బోనాలు ఉంటాయి కదా, దానికోసం వచ్చేసి ఇది. దాంట్లోనే కొంచెం కలర్ డిఫరెన్స్ వచ్చేసి green and brinjal colour fabric అయితే ఇది. సో ఇంకొకటి వచ్చేసి లేస్ ప్యాటర్న్లో ఈ శారీస్ అయితే తీసుకొచ్చాను. బ్రింజాల్
మళ్ళీ నన్ను అంటావు.
మోయట్లేను రా, మరి నేనేం చేయను, మంచి ఫుడ్ పెడితే మోయేస్తాను. బ్రింజాలు ఎల్లో కలర్ కాంబినేషన్లో లేస్ బ్యాడర్ వచ్చిన శారీస్ అయితే ఇది లేస్ అయితే వచ్చేస్తుంది. మంచి సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అయితే ఇవి ఉన్నాయండి. ప్రతి ఒక్కటి సూపర్ అంటే సూపర్గా ఉంటాయి, ఎక్సలెంట్ క్వాలిటీ. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.